రాత్రికాల ప్రార్థన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన గొప్ప దేవ, కృపా కనికరములు కలిగిన యేసయ్య, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఉదయకాలం మొదలుకొని ఈ క్షణం వరకు తండ్రి నీ కృపా భద్రత నీడలో మమ్మల్ని, మా కుటుంబాలను, మా బిడ్డలను క్షేమముగా కాచి కాపాడినందుకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం యేసయ్య. దేవా, మేము ప్రయాణాల్లో ఉన్నప్పుడు మాకు తోడై ఉన్నందుకు వందనాలు. మేము పనులు చేస్తున్నప్పుడు యేసయ్య నీ సహాయంను దయచేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవా, కీర్తనలు 34వ అధ్యాయము 10వ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. అవును దేవా యేసయ్యా, నీవు ఎంత గొప్ప దేవుడవు తండ్రి. నీ వాక్యాన్ని మేము చదివితే యేసయ్యా ఎంత మంచివారో మేము తెలుసుకుంటాము తండ్రి. దేవా, మీరు మా హృదయాలను ఆనందంతో నింపే నిరీక్షణకర్తయగు దేవుడుగా మాకున్నారు తండ్రి. దేవా, మీ సన్నిధిలో సంపూర్ణ సంతోషము, నిత్య సుఖములు కలవు తండ్రి. ఆదరణకర్తయగు దేవా, మా యొక్క జీవితాలు అప్పుడప్పుడు తీవ్రమైన సంఘర్షణ మరియు పోరాటాలతో నిండి ఉంటుంది. కానీ దేవా, వీటన్నింటిలో మాకు ఆదరణ కావాలి యేసయ్య. కనికరము చూపు తండ్రి. సమస్తమైన ఆదరణను అనుగ్రహించు దేవుడవుగా మాకున్నందుకు స్తోత్రాలు యేసయ్య. మేము మనస్ఫూర్తిగా నిన్ను ఆశ్రయించినట్లయితే ఏ మేలు మాకు కొదువ కానియవు తండ్రి. పరిశుద్ధుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. గొప్ప వాగ్దానాల చేత దినదినము బలపరుస్తూ నడిపిస్తున్నందుకు స్తోత్రాలు. దేవా, నీ యొక్క ప్రియ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకోండి. ఏ ఏ అవసరతలో, ఏ అక్రతలో ఉన్నారో సమస్తము మీకు తెలుసు గనుక యేసయ్య, వారి ప్రతి విషయంలో తోడై ఉండండి. ప్రత్యేకంగా తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. దేవా, మీరే సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, ప్రార్థన అవసరతలు కోరిన వారి కోసము ప్రార్థించుచున్నాము తండ్రి. వారి యొక్క ప్రతి అవసరతను నీ నామములో తీర్చండి. వారి కుటుంబాల్లో ఉన్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకోమని ప్రార్థిస్తున్నాను తండ్రి. గొప్ప దేవా, ఈ ప్రార్థనలో ఉన్న ప్రతి కుటుంబాన్ని దీవించండి, ఆశీర్వదించండి, ఆ కుటుంబాలను దర్శించండి తండ్రి. ఆ కుటుంబాలలో ఏ విధమైన లోటుపాట్లు ఉన్నాయో మీకు తెలుసు గనుక వారికి కావలసిన ప్రభువా, ఈ మీరు ఇవ్వగలిగిన గొప్ప దేవుడవు గనుక వారికి కావలసిన ప్రతి అవసరతను మీ నామంలో తీర్చమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను ముట్టండి, స్వస్థపరచండి. ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్న వారిని లేవనెత్తండి. అప్పు బాధల్లో కూరుకుపోయిన వారికి సహాయము చేయమని ప్రార్థిస్తున్నాం. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఏ విధమైన చెడు అలవాట్లతో ఉన్నారో, ఈ ప్రార్థన వింటున్నారో అలాంటి వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆ చెడు అలవాట్ల నుండి విడిపించండి తండ్రి, సహాయము చేయండి తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్యా, గర్భఫలం లేని వారిని జ్ఞాపకం చేసుకోండి. ఆ కుటుంబాలకు ప్రభు చక్కటి బహుమానాలు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. వివాహం కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. సాటి అయిన సహాయంను వారికి దయచేయమని ప్రార్థించున్నాము తండ్రి. గొప్ప దేవా, నీకే వందనాలు. మా భారతదేశంను, సేవకులను కూడా జ్ఞాపకము చేసుకోండి. భారతదేశంను, తెలుగు రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. అనేక మంది ప్రభా ప్రజలు ఉంటూ ఉండగా అందరూ ప్రేమ, సఖ్యత, సమాధానము కలిగి కలిసిమెలిసి జీవించలాగున సహాయము చేయమని, నైటు పడుకొని చుండగా తండ్రి మాకు తోడై ఉండండి. దుష్టులు, దుర్మార్గులు వేసే ప్రతి పన్నాగం, సాతాను తీసుకొచ్చే ప్రతి శోధన నుంచి మమ్మల్ని విడిపించి శాంతికరమైన నిద్రను దయచేయమని, తోడై నడిపించమని పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.